హాయ్ అండి, this is Syed videos. చూడండి, ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఎగ్ పగలగొట్టి వేసి కర్రీ చేస్తున్నాను. పెద్ద ఉల్లిపాయలు రెండు రెండు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగేసానండి. ఇవైతే ఆరు టమాటాలండి, మిక్సీ పట్టేస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. తొందరగా మగ్గిపోతాయండి ఉప్పు పసుపు వేస్తే. చూడండి, ఇలా ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అయ్యేలోపు మిక్సీ పట్టేసుకుందాము. ఫ్రై అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం కొంచెము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసేసుకోవాలండి దీంట్లోనే. దీంట్లో కొంచెం కారము, కరివేపాకు వేసుకోండి, కొంచెం బాగుంటుంది. ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేనైతే వేయలేదు. ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. అర గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఉడికిన తర్వాత ఎగ్స్ పగలగొట్టి వేసేసుకోవాలండి. కొంచెం దూరం దూరంగా వేసుకోండి, ఒకదానికి ఒకటి అంటుకొని పగిలిపోకుండా చితికిపోతాయండి. అలా కాకుండా బాగా ఫ్రై అవుతాయి కొంచెం దూరంగా వేసుకుంటే. కదపకుండా ఉండాలండి. ఉడికిన తర్వాత మాత్రమే తిప్పుకోవాలి. ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. రెండు సైడ్లు బాగా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే మాత్రము. మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. మనం ఉడకబెట్టి చేసుకునే దానికంటే కూడా ఇలా పగలగొట్టి వేసుకుంటే ఎక్కి ఉప్పు కారం అంతా తగులుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.